ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలకమైన నేత, ప్రస్తుత ముఖ్యమంత్రి తనయుడు నారా లోకేష్ గారు ఉదయాన్నే ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఈరోజు పన్నెండు గంటలకు పెద్ద రివీల్ చేయబోతున్నాను ఒక అంశాన్నని. సరే, ఏందనేది అందరూ ఆసక్తిగా చూసిండ్రు. ఆ రివీల్ ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారికి బిజినెస్ రిఫార్మర్ ఆఫ్ ద ఇయర్ అవార్డు రావడం జరిగింది. దీని మీద ఆ సమయానికి కలెక్టర్ల సమావేశం జరుగుతున్నది. ఆ సమావేశంలో దానికి సంబంధించినటువంటి అంశాన్ని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవులు గారు వెల్లడించడం జరిగింది. దానిపైన అక్కడ ఉన్నటువంటి కలెక్టర్లు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని అభినందించడం జరిగింది. లోకేష్ గారు సహజంగానే దాన్ని ప్రత్యేకంగా మళ్ళీ ట్వీట్ చేస్తూ దాని గురించి హైలైట్ చేయడం జరిగింది. సరే, మనం కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారికి ఒక అవార్డు వచ్చిందంటే మనం కూడా అభినందిద్దాం, కంగ్రాచులేషన్ చెప్పుదాం. కానీ నేను ఈ వీడియో చేయాలనుకున్న ముందు నాకు ఒక అతను ఒక మెసేజ్ పంపించిండు. అన్న, ఇది చూడు, చంద్రబాబు నాయుడు గారికి అవార్డు వచ్చింది కదా, దీనికి సంబంధించి ఒక జీవో విడుదలైంది నిన్న, జీవో నెంబర్ ఇరవై మూడు డెబ్బై మూడు జిఏడి తరపున బిజినెస్ టుడే మ్యాగజైన్కు ముప్పై లక్షల రూపాయలు నిన్న విడుదల చేయడం జరిగింది. దానికి సంబంధించిన వర్క్ ఆర్డర్ కూడా రెడీ అయింది. మరి ఇప్పుడు ఉన్నట్టుండి ఈ బిజినెస్ రిఫార్మర్ ఆఫ్ ద ఇయర్ అవార్డు ఎందుకు ఇచ్చినారు, దానికి దీనికి ఏమన్నా లింక్ ఉందో చూసుకోండి ఒకసారి అనే విధంగా చెప్పడం జరిగింది. నాకు డౌటే వచ్చింది, ఏంది మరి చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు అవార్డు రావడం ఏంది, నిన్నటి రోజున కావాలంటే ఎవరైనా కూడా జిఏడి వెబ్సైట్లో పోయి చూసుకోవచ్చు. జీవో నెంబర్ ఇరవై మూడు డెబ్బై మూడు, డేటు పదిహేడవ తేదీ పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు. దాంట్లో జీవో ఉంది. దాంట్లో ఉన్నటువంటిది ఏంది, ఈ యొక్క బిజినెస్ టుడే మ్యాగజైన్కు ప్రభుత్వం ముప్పై లక్షల రూపాయలు విడుదల చేస్తున్నట్టు ఆ జీవోలో ఉంది. మరి దానికి దీనికి ఏం లింక్ ఉంది మీరే చూసుకోవాలి మరి. సరే, చంద్రబాబు నాయుడు గారికి అవార్డు రావడం మనం తప్పు పట్టట్లే, కానీ ఒక అవార్డు ఖరీదు ముప్పై లక్షలేనా? ఇంత ప్రెస్టేజియస్గా చంద్రబాబు నాయుడు గారిని రీఫార్మర్ అని కొన అని కొనియాడుతున్నటువంటి సందర్భంలో ఈ జీవో ఎందుకు వచ్చినట్టు, ఈ డబ్బులు ఎందుకు విడుదల చేసినట్టే చేసినట్టు ప్రభుత్వం కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లేదా జిఏడి తరఫున కానీ, ముఖ్యంగా లోకేష్ గారు కానీ ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఈ జియో కూడా స్పెషల్గా రాసింది, బిజినెస్ టుడే మ్యాగజైన్ ముప్పై లక్షలు విడుదల చేసినట్టు. మరి ఒకవేళ నిన్న విడుదల చేసి ఈరోజు అవార్డు వచ్చింది కాబట్టి ముప్పై లక్షలు ఇచ్చి ఈ అవార్డు తెచ్చుకోవడం అవసరమా? సరే, మనం చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి రిఫార్మర్స్ మనకు బాగా తెలుసు. సరే, పాజిటివ్గా ఉన్న వాళ్ళు ఒక రకంగా మాట్లాడతారు, నెగిటివ్గా ఉన్న వాళ్ళు ఇంకొక రకంగా మాట్లాడవచ్చు. విశాఖపట్నంలో కోట్ల విలువ చేసే భూములు తొంభై తొమ్మిది పైసలు రియల్ ఎస్టేట్ కట్టబెడుతుంటే అది రీఫార్మరా? అది రీఫార్మ్సా? అది సంస్కరణ? లేదు, పేదలకు వైద్యాన్ని అందించేటువంటి మెడికల్ కాలేజీలు ప్రైవేటు వ్యక్తులు కనపడుతుంటే అది ఒక రీఫార్మా, సంస్కరణ, సమాజానికి ఉపయోగపడేది? ఇలా చాలా ఉన్నాయి. సరే, వాళ్ళు ఏ కోణంలో ఆలోచించారంటే బహుశా ముప్పై లక్షలు చూసి ఒక మ్యాగజైన్ ముప్పై లక్షలు అంటే ఎక్కువే. మరి చూద్దాం, మరి రేపటికల్లా ఒక క్లారిటీ వస్తుంది.